Good morning friends, welcome to ASwarth Telugu Trader. రీసెంట్గా నన్ను చాలామంది అడుగుతున్నారు ఈటీఎఫ్స్లో ఇన్వెస్ట్ చేస్తాము ఈటీఎఫ్లో అని, అదొక ఒక ట్రెండీగా అయిపోయింది. బట్ ఈటీఎఫ్లో ఇన్వెస్ట్ చేయొచ్చు, కానీ ఇది లాంగ్ టర్మ్ పర్పస్ కాదు. ఏదో ఒక సిక్స్ మంత్స్ అలా మూమెంట్ ఉన్నప్పుడు మాత్రమే మీరు ఇన్వెస్ట్ చేయాలి. ఈటీఎఫ్లో లాంగ్ టర్మ్ అలా పెట్టి వదిలేస్తే ఉంటే ఇది ఒక సెక్టార్కి సంబంధించినది, ఏదో ఒక సెక్టార్కి రిలేటెడ్ కాబట్టి అది ఎక్కువ కాలం ట్రెండీగా ఉండదు. ఓకే, సో మనకు రియల్ ఎస్టేట్ ఇండెక్స్ చూస్తే అప్పుడెప్పుడో రెండు వేల ఏడులో బాగా బూమ్లో ఉండేది, ఇప్పుడు బాగా డల్లో ఉంది. సో ఇలా ప్రతి సెక్టారు ఒక పర్టికులర్ టైంలో మూవ్ అవుతూ ఉంటుంది. ఫార్మా కంపెనీ మీరు కరోనా వైరస్ టైంలో ఫార్మా సెక్టార్ బాగా మూవ్ అయింది, ఇప్పుడు డల్గా ఉంది. సో అలా ఈటీఎఫ్ అనేది ఒక ఇండెక్స్కి సంబంధించింది కాబట్టి సో అందులో మనము కంటిన్యూగా పెట్టేసి లాంగ్ టర్మ్ లాగా వదిలేయకూడదు. ఓకే, ఎందుకంటే అందులో అన్ని అన్ని రకాల స్టాక్స్ ఉండవు కాబట్టి so it's not useful for long term investment. కావాలనుకుంటే ట్రెండింగ్లో ఉన్నప్పుడు ఒక త్రీ మంత్స్ సిక్స్ మంత్స్ కోసము వన్ ఇయర్ కోసము మనము ఇన్వెస్ట్ చేయొచ్చు. అలా ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్నది మెటల్ ఇండెక్స్. ఓకే, మీకు అందరికీ తెలుసు గోల్డ్ అండ్ సిల్వర్ బాగా పెరిగింది. సో కాపర్ రిలేటెడ్ స్టాక్స్ కూడా పెరుగుతున్నాయి. సో దీన్ని బట్టి మెటల్ ఇండెక్స్ ఎలా ఉంది, మెటల్ ఇండెక్స్ కండిషన్స్ ఎలా ఉంది అనేది మనం చూద్దాము. ఈ వీడియోలో మనము మెటల్ ఇండెక్స్కి సంబంధించి ఏ సెక్ట్ ఏ ఏ స్టాక్స్ ఉన్నాయి మెటల్ ఇండెక్స్లో, ఆ స్టాక్స్ కండిషన్స్ ఏంటి అనేది మనం చూద్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ట్రేడింగ్ వ్యూకి వెళ్ళి మెటల్ ఇండెక్స్ ఎలా ఉందో చూద్దాం మనము. So it's a simple disclaimer, ఇక్కడ నేనేం బై అండ్ సెల్ సిగ్నల్స్ ఇవ్వట్లేదు. Okay, it is a pure analysis for my reference only. Okay, so ఇది సిఎన్ఎక్స్ మెటల్ ఇండెక్స్. మనకు ఇక్కడ మెటల్ అని కొడితే, ఇక్కడ ఇండెక్స్ కొడితే సిఎన్ఎక్స్ మెటల్ ఇండెక్స్ అని వస్తుంది. ఎన్ఎస్సి ఎన్ఎస్సి తీసుకుంటే మీకు వాల్యూమ్స్ కూడా కనిపిస్తాయి. So better you take it N S E. ఏదైనా మీడియం టర్మ్ అక్కడ వన్ టు సిక్స్ మంత్స్ కోసం ఇన్వెస్ట్మెంట్కి స్టార్ట్ చేస్తుంటే మీరు better look at weekly time frame only, daily చూడొద్దు. So same stage analysis I'm applying here. ఈ రెడ్ కలర్ వచ్చేసి ten week moving average, green colour వచ్చి బ్లూ కలర్ వచ్చేసి thirty week moving average. Exactly ఈ పర్టికులర్ ప్లేస్లో అంటే ఆల్మోస్ట్ జూన్ రెండు వేల ఇరవై ఐదులో మెటల్ ఇండెక్స్ అనేది స్టేజ్ టూకి ఎంటర్ అయింది. సో ఇది స్టేజ్ టూ ఎంట్రన్స్. మనం ఇక్కడ కామెంట్ రాద్దాం కావాల్సింటే, ఇది stage two started.
మనం అప్పుడే ఇన్వెస్ట్ చేసి ఉండొచ్చు, బట్ కన్ఫర్మేషన్ కోసము ఇది చూడండి. ఇది previous high, almost previous high ఎప్పుడు బ్రేక్ అయింది? ఇక్కడ బ్రేక్ అయింది. ప్రీవియస్ హై అక్టోబర్లో బ్రేక్ అయింది, అక్టోబర్లో బ్రేక్ అయింది. ఈ బ్రేక్ అయినది కొద్దిగా రీ రీసెట్ అయ్యి కొద్దిగా రీటెస్ట్కి వచ్చి ఒకవేళ స్ట్రెంగ్త్ లేకపోతే ఇది ఇలా కిందికి వచ్చేస్తుంది. బట్ స్ట్రెంగ్త్ ఉంది కాబట్టి అగైన్ బ్రేక్ అయిపోయింది. ఇక్కడ మీకు again breaked. So now fully confirmation వచ్చింది ఇక్కడ stock ఇండే Nifty metal index long consolidation, almost you can find cup and handle patterns లేదా వీసీపీ ప్యాటర్న్స్ కనిపిస్తున్నాయి ఇక్కడ. వోలటాలిటీ అనేది చూడండి స్లోగా కాంట్రాక్ట్ అవుతూ ఉంది, తగ్గిపోతూ ఉంటుంది. సో ఇక్కడ ఫుల్లీ కన్ఫర్మేషన్ వచ్చింది మనకు. ఇండెక్స్ కొద్దిగా లేటు, మనం ఇక్కడైనా ఎంటర్ అయి ఉండొచ్చు, బట్ ఓకే నో ప్రాబ్లం. కొద్దిగా లేట్గా ఎంటర్ అయినా ఫుల్లీ కన్ఫర్మేషన్. స్టా ఇండెక్స్ is in stage టూలో ఉంది, ప్లస్ కంప్లీట్ అన్ని అయిపోయి బ్లూ స్కై అంటే ఆల్మోస్ట్ టాప్లో ఉంది ఇక్కడ. There is no further chart. So ఇది ఫుల్లీ కన్ఫర్మ్డ్ చార్ట్. అబ్జర్వ్ చేయండి, ఆ నిఫ్టీ ఇండెక్స్ ఎలా ఉంది, నిఫ్టీ మెటల్ ఇండెక్స్ ఎలా ఉంది చూడండి. ఓకే, అది కిందికి వెళ్ళిపోతూ ఉంది. ఆల్మోస్ట్ రీసెంట్గా లాస్ట్ ఒక ఒక ఫిఫ్టీన్ డేస్గా చూ తెలుసు మీ అందరికీ, Nifty around fifteen sixteen hundred points పడిపోయింది. But still metal index is hovering at all time high. Okay, so it is a perfect strength. Strength ఉందనేది ఇండెక్స్ లో తెలిసిపోతుంది. సో దీనికి రీజన్ ఏంటి, ఎందుకు ఈ స్ట్రెంగ్త్ ఉంది, ఏ ఏ స్టాక్స్ దీన్ని పుష్ చేస్తున్నాయి అనేది మనము జస్ట్ నిఫ్టీ మెటల్ ఇండెక్స్ లో ఉన్న స్టాక్స్ చూద్దాం. మనము నిఫ్టీ మెటల్ నేను ఆల్రెడీ కొద్దిగా నిఫ్టీ మెటల్ ఇండెక్స్ లో ఏ ఏ స్టాక్స్ ఉన్నాయి అవన్నీ ఇక్కడ ఆల్రెడీ అరేంజ్ చేసి పెట్టా. ఇది Nifty metal index stocks, around fifteen stocks ఉంటాయి నిఫ్టీ మెటల్ ఇండెక్స్ లో. All are metal and mining, capital goods ఈ స్టాక్స్ అన్నమాట. చూడండి, నేను Stage Analysis ఆల్రెడీ చేసి నోట్ చేసి పెట్టా. అరౌండ్ ఫిఫ్టీన్ స్టాక్స్ లో except one two three three stocks మాత్రమే స్టేజ్ ఫోర్లో ఉన్నాయి. ఎవరైనా ఎంటర్ అవ్వాలనుకుంటే ఓకే, సో ఈ త్రీ స్టాక్స్లో అసలు ఎంటర్ అవ్వకూడదు. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మన స్టాక్స్ ఎంట్రీ కోసం కాదు ఇది చేసేది. నిఫ్టీ మెటల్ ఇండెక్స్ స్టేజ్ టూలో ఉంది, దానికి రీజన్ ఏంటి, ఏ ఏ స్టాక్స్ పార్టిసిపేట్ చేస్తున్నాయి అనే దానికోసం మనం చెప్తున్నాము. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే టోటల్ ఫిఫ్టీన్ స్టాక్స్లో ఆల్మోస్ట్ త్రీ వదిలేస్తే ట్వెల్వ్ స్టాక్స్ are stage టూలోనే ఉన్నాయి. That too fresh stage two ఇప్పుడే స్టార్ట్ అయింది, జస్ట్ ఏదో ఒక టెన్ పర్సెంటేజ్ పెరిగాయి స్టాక్స్. ఓకే, ఎంత సపోర్ట్ ఉందో చూడండి. All the metal stocks almost all. Adani వదిలేయండి, దానికి సమ్ న్యూస్ వస్తుంటుంది, అది ఎప్పుడు different stock. Okay, only Lloyd Metals and Welspun Corporation, ఈ రెండు stocks, Welspun Corporation capital goods. Okay, but whatever maybe index లో ఉన్న ఫిఫ్టీన్ స్టాక్స్ లో అదాని వదిలేస్తే టోటల్ టూ స్టాక్సే స్టేజ్ ఫోర్ లో ఉన్నాయి, అంటే డౌన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి ఆ స్టాక్స్ కు. But remaining all twelve stocks కు అప్ అయ్యే chances more, the probability of increasing from here more అనమాట. ఓకే, సో అంటే ఇన్ని ఇన్ని స్టాక్స్ దాన్ని ఆ మెటల్ ఇండెక్స్ ను పుష్ చేస్తున్నాయి. So me probability going to increase. Okay, so coming six months one year లో metal index going to outperform okay most of the indexes. Clear? So ఇలా మీరు ఒక ఈటీఎఫ్ ను ఈటీఎఫ్ లో ఇలాంటి టైంలో మీరు ఇలా అనాలసిస్ చేసి ఇన్వెస్ట్ చేయాలి. ఓకే, సో అర్థమైందా ఇది finally? So I'm giving here metal index. ఒక ఇండెక్స్ తీసుకొని దాన్ని ఎలా సెలెక్ట్ చేశాము. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఫ్రెష్ స్టేజ్ టూకి వచ్చింది, అన్ని కంప్లీట్ అయిపోయి అన్ని బ్రేక్అవుట్స్ కంప్లీట్ అయ్యి ఇప్పుడు ఆల్ టైమ్ హైలో ఉంది. అలా ఉండడానికి రీజన్ ఏంటి ఇవి. Okay, I'm not giving news, news ఇవ్వట్లేదు. ఇవన్నీ స్టాక్స్ కూడా మీరు చూడండి, నేను ఒక ఎగ్జాంపుల్ చూపిస్తా. టాటా స్టీల్ ఒక ఎగ్జాంపుల్ మీకు, జస్ట్ ఇది టాటా స్టీల్ చూడండి, ఇది కూడా సేమ్ మెటల్ ఇండెక్స్ లాగే ఉందా? సేమ్ ఇక్కడ ఇది కూడా fresh stage two, it is try to breakout all time హైని break చేయడానికి రెడీగా ఉంది. ఏది ఇంత డిఫికల్ట్ కండిషన్ లో నిఫ్టీ అందరు గగ్గోలు పెడుతున్నారు. Okay, but it still it is moving at all time high with cup and handle patterns. This are indicating that strength. J S L. So ఆ స్టాక్స్ ఆల్రెడీ నేను నోట్ చేసి పెట్టా, బట్ ఎనీవే చూడండి, ఇది ఇది కూడా moving all time high, all time హైలోనే move అవుతుంది. జేఎస్డబ్ల్యూ ఇది కూడా చూడండి ఆల్ టైమ్ హై. హిండాల్కో, ఇవన్నీ metal index, metal stocks. Hindalco already all time high. So ఇలా మీరు అన్ని stocks one by one check చేసి అన్ని స్టేజ్ టూలో ఉన్నాయా లేవా, ఆల్రెడీ నేను ఇక్కడ రిపోర్ట్ ఇచ్చా, this is the same report. So ఇలా చెక్ చేసి స్ట్రెంగ్త్ బాగుంటే అలాంటి ఇండెక్స్లు ఆర్ ఈటీఎఫ్లో temporary basis, remember that maybe six months కోసం వన్ ఇయర్ కోసము మీరు ఇన్వెస్ట్ చేసి మళ్ళీ ఇది ఎప్పుడు ఎగ్జిట్ అవ్వాలి అనేది క్వశ్చన్ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మెటల్ ఇండెక్స్ కొడుతున్నాం కదా, Nifty metal, C N X Nifty metal index, ఇది ఎప్పుడు ఎగ్జిట్ అవ్వాలి అంటే సో మళ్ళీ ఇది ఇక్కడ చూడండి, ఇక్కడ ఇది కండిషన్లో ఉన్నాం మనం, ఇలా వచ్చింది, ఇది మళ్ళీ తిరిగి ఇలా వస్తుంది ఎప్పుడో ఒకసారి ఇలా. ఇది పాత చార్ట్ చెప్తున్నా నేను. ఎప్పుడైతే ten week moving average thirty week కన్నా కిందికి వస్తుందో ఇక్కడ మీరు ఏం లేదు, బ్లైండ్గా ఫాలో అయిపోవచ్చు. So when enter into the stage two confirmation చూసుకొని ఎంటర్ అయ్యారు. When exit stage ఫోర్లో అండ్ ఎగ్జిట్ అయిపోయారు. అంతకన్నా ముందే సిగ్నల్స్ వస్తాయి, బట్ ఓకే నాకేమీ తెలియదు అనుకుంటే ఈ స్టేజ్ ఫోర్లో ఈ ఈ పాయింట్లో మీరు ఎగ్జిట్ అయిపోవచ్చు. ఇక్కడ చూడండి, okay, simply waiting for ten week thirty week కన్నా కింది క్లోజ్ అయ్యేంత వరకు మీరు వెయిట్ చేయొచ్చు. ఓకే, అలా వెయిట్ చేస్తూ ఉండిపోవడమే. ఎంత దూరం అన్నా పోనీ, ఎటువంటి న్యూస్ అన్నా రాని, నో మ్యాటర్. వచ్చిన దాంతో కావాల్సిందే ఒక టెన్ పర్సెంటేజ్ లూజ్ అవ్వడానికి రెడీగా ఉండి మీరు ట్రయల్ చేయాలి. ఓకే, సో నేను ఇప్పుడు ఈ వీడియోలో మీకు సో ఎందుకు మెటల్ ఇండెక్స్లో మనం ఎంటర్ అవ్వచ్చు, ఒకవేళ ఇది ఇలా జరుగుతూ పోతే ఎక్కడ ఎగ్జిట్ అవ్వాలి ఆ పాయింట్ కూడా చెప్పాను నేను. ఓకే, మెటల్ ఇండెక్స్ ఎందుకు పెరుగుతుంది అంటే టెక్నికల్గా అవుట్ ఆఫ్ ఫిఫ్టీన్ స్టాక్స్లో ట్వెల్వ్ స్టాక్స్ సపోర్ట్ చేస్తున్నాయి మెటల్ ఇండెక్స్కు. పర్టికులర్గా న్యూస్ రిలేటెడ్ నేనేం చెప్పట్లేదు. ఓకే, సిల్వర్ పెరుగుతుంది, సిల్వర్ను రెడీ చేయడానికి కాపర్ యూజ్ అవుతుంది, ఇలా ఏ ఏ న్యూస్ చెప్తూ ఉంటారు. ఆ న్యూస్ అంతా నేను చూడట్లేదు. Only technical analysis, whatever supporting. Clear? మీకేం లేదు, ఆ ఇండెక్స్ యొక్క ఎర్నింగ్స్ బాగా వస్తూ ఉంటాయి ఇప్పుడు. That is the reason metal index is going up. Clear? So ఇది ఒక ఈటీఎఫ్ని ఎలా సెలెక్ట్ చేయాలి, ఓకే, దానికి అనాలసిస్. ఇది ఎగ్జాంపుల్గా నేను మెటల్ ఇండెక్స్ తీసుకున్నా. Okay, remember it is not buy and sell recommendation. So ఈ అనాలసిస్ నచ్చినట్లయితే myself ASwarth Telugu trader, okay, like చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. మళ్ళీ మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.